తన బాధ్యత మొత్తం తీరిపోయింది, తను వచ్చిన కర్తవ్యం తీరిపోయింది అని చెప్పి సరయు నదిలో అవతారం చాలించారు శ్రీరాముడు. అవతారం చాలించడానికి చనిపోవడానికి చాలా తేడా ఉంది. ఎలా అంటే, ఏ పని మీద అయితే ఈ దేహంతో వచ్చామో ఈ భూమి మీద, ఒక్కసారి ఆ పని అయిపోయాక ఈ దేహాన్ని వదిలిపెట్టడం ఇంత సులువా అని చెప్పి రాముడికి ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే, శబరి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు శబరి చెప్తారు, నా గురువైన మతంగ మహర్షి మీకు ఆతిథ్యం ఇచ్చినాక నన్ను నా శరీరాన్ని వదిలేయమని చెప్పారు రామ. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి మీ రాక కోసం ఎదురు చూస్తున్నా, మీకు ఆతిథ్యం ఇద్దామని ఎదురు చూస్తున్నా, ఇప్పుడు మీరు వచ్చారు, ఇంకా నా కర్తవ్యం అయిపోయింది, నా గురువు చెప్పిన మాటని నిలబెట్టుకున్నా కాబట్టి నా శరీరాన్ని నేను వదిలేస్తున్నా అని చెప్పినప్పుడు రామలక్ష్మణులు షాక్ అవుతారు. ఏంటి ఇంత సులువ శరీరాన్ని వదిలిపెట్టడం ఒక్కసారి వాళ్ళు వచ్చిన కర్తవ్యం పూర్తయ్యాక అని చెప్పి. ఇక్కడ రాముడికి జరిగిన ఈ ఎక్స్పీరియన్స్ రాముడు అవతారం చాలించడానికి హెల్ప్ చేసింది. రాముడు ధైర్యంగా అవతారం చాలించాడు. ఎప్పుడు? తన కర్తవ్యాన్ని మొత్తం తాను నిర్వర్తించాక. అంతే తప్ప.